జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే లక్ష్యంతో షర్మిల గారు బాగా పనిచేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ట్రాప్లో పడి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా షర్మిల గారికి ఫ్రీ హ్యాండ్, అంటే మనీ పరంగా కానీ లేకపోతే మ్యాన్ పవర్గా కానీ ఆమె సభలకు కానీ జనాలు దోలుకుంటునే విధంగా కూడా హెల్ప్ చేస్తున్నట్టుగా అయితే టాక్ అయితే బయట నడుస్తూ ఉంది. లేటెస్ట్గా షర్మిల గారు ఇప్పుడు కడప పార్లమెంట్ పరిధిలో పర్యటిస్తూ ఉన్నారు. ఆ పార్లమెంట్ పరిధిలో షర్మిల గారు పర్యటిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్న తరుణంలో జగన్కి ఎందుకు ఓటేయాలి అది ఇది అని చెప్పి మాట్లాడినటువంటి షర్మిలమ్మ గారికి ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని భారీ షాక్ ఇచ్చాడని చెప్పాలి. ఒక్కసారి ఆయన ఏం మాట్లాడారో చూడండి.
మైక్ ఇస్తా, come here. మీకు దమ్ముంటే మైక్ ఇస్తా, మైక్లో మాట్లాడండి. మీకు దమ్ముంటే మైక్ ఇస్తా, మైక్లో మాట్లాడండి. జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్పండి. జగన్ గారికి ఎందుకు ఓటేయాలో చెప్పండి.
అక్క నమస్తే అక్క. అక్క నమస్తే అక్క. జగన్కి ఎందుకు ఓటేయాలంటే 2011లో 10లో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు. మా ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు, విన్నాడు, మా సమస్యలు విన్నాడు, నేను ఉంటానని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు. పేద ప్రజల కోసం ఆయన 3000 కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు. విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు. చెప్పిన విధంగా న్యాయం చేసినాడు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది. దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. ప్రతి మాట నెరవేరుస్తారు, నెరవేరుస్తారు. ఆయన మా కోసం ఉంటాడు కూడా, ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు.
మైక్ ఆపారు.
మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు కానీ మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు, కానీ లేవు, అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి. కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు, నేను తెలంగాణలో ఉంటాను, మీకోసం ఉంటాను, పోటీ చేస్తానని చెప్పారు. అక్కడ పోటీ చేయలేదు. మీరు వచ్చారు. మీ మీద మాకైతే అభిమానం ఉందక్క. రాజశేఖర రెడ్డి బిడ్డగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క, కాదని లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు, ఆయన ఉన్నారు, ఆయన చాలక్క. మీరు కూడా రండి మాతో, అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దామక్క. తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క, అన్నతో పాటు రండి, అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం అక్క. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్!
నిజంగా షర్మిల గారు ఇప్పుడైనా కానీ మనసు మార్చుకొని పూర్తిగా రాజకీయాల కన్నా స్వస్తి పలకాలి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికైనా రావడం ఉత్తమమైన పని. ఆమె ఇండివిజువల్గా జగన్మోహన్ రెడ్డి గారి పైన పోరాటం చేసే ప్రతి అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏదో అంగరంగ వైభవంగా ఈ రాష్ట్రాన్ని ముద్దపప్పులా చేసేసి జనాలకి పంచి పలారం చేసినట్టు, ఏదైతే ప్రతి ఒక్కరికి ఇంటికి సంక్షేమం వచ్చినట్టు, లేకపోతే ప్రతి ఒక్క ఇంటికి బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నట్టు, ప్రతి ఒక్క ఇంటికి లబ్ధి చేకూర్చే పనులు ఏం చేశాడమ్మా షర్మిల గారు? ఆయన చంద్రన్న కానుకలు నాకు తెలిసి ఇచ్చింది, అవి తప్పితే ఇంకేం లేవు. కరోనా టైంలో కనీసం కుప్పానికి పోయి మద్య బ్యాగులు పంపిణీ చేయడానికి కూడా ఆంధ్రాకి రాలా. అటువంటి వ్యక్తికి మీరు మద్దతు పలుకుతా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి చంద్రబాబును ఎక్కిచ్చేసేయాలి. ఇప్పుడు ఎక్కిచ్చేసేయాలి, ఎక్కిచ్చేసేయాలి. ఆయనకంటే ఇంకా మీకు ఎక్కువ తాపత్రం అయిపోయింది. ఆయన పలారం చేసింది ఎవరికి తెలుసా? వాళ్ళ ఎవరికైతే వాళ్ళ జనాలు ఆయన నమ్ముకొని ఉంటారు చూడండి. ఆ పొంగూరు నారాయణకి విద్యా సంస్థలు గవర్నమెంట్ తొక్కేసి ఆయనకి, రామోజీరావు రాధాకృష్ణ ఫ్రీలాన్స్గా పూర్తిగా ఏదైతే ఫ్రీగా యాడ్లు ఇచ్చేసి వాళ్ళ కోట్లాది కోట్లాది రూపాయలు వాళ్ళకి, ఏదైతే సుజనా చౌదరి తర్వాత వచ్చేసరికి సీఎం రమేష్ కాంట్రాక్టులు వాళ్ళకి ఒక్కోటి ఒక్కోటి పంచుకున్నారు వాళ్ళు. ఇది నీకు, ఇది నీకు, ఇది నాకు, అల్లది నాకు, అల్లది నీకు అని. అటువంటి వాళ్ళు మద్దతు తెలుపుతా మీ నాన్నగారు ఆశయాలు, ఈరోజు మీ నాన్నగారు ఉంటే ఖచ్చితంగా బాధపడేవాడు. నేను పోరాడింది అన్నాళ్ళు ఎవరి మీద, ఏమో ఈ అమ్మాయి చేసేది ఏంట్రా బాబు అది ఇది అని చెప్పి నిజంగా బాధపడేవాళ్ళు. మీరు రాజన్న బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ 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 అంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఇలా లేదు. ఒకటి పస్తాలు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాడు. తెలంగాణ నుంచి ఆంధ్రాకి, తెలంగాణ పార్టీ పెట్టి మళ్ళీ ఆంధ్రాకి వచ్చి ఇక్కడ మళ్ళీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని చచ్చిపోయినా బతికి ఇట్లాంటి ప్రయత్నాలు రాజశేఖర రెడ్డి గారు చేయరు. ఒంటరిగా వీరుడిలాగా వెళ్ళిపోయేవాడు. మీరు రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని పదే పదే చెప్పుకున్న రాజన్న ఆశయాల సాధన దిశగా అయితే మీరు పనిచేయట్లేదు అక్క. అది ఇంకా మీ ఇష్టం అది.